కొండగట్టు అంజన్న క్షేత్రంలో సీతమ్మ బావి ఉందని మీకు తెలుసా? ఆ బావి నీళ్లతోనే స్వామివారికి అభిషేకం చేస్తారని, తీర్థప్రసాదాల్లో ఆ నీళ్లే వాడతారని మనలో ఎంతమందికి తెలుసు? ఆంజనేయ స్వామి క్షేత్రాన్ని కాపలా కాయడానికి ఆ బేతాళుడే స్వయంగా క్షేత్రపాలకుడుగా ఇక్కడ కొలువై ఉన్నాడని తెలుసా? అంతేకాకుండా కొండగట్టు ఆలయ ప్రాంగణంలో ఒకే దగ్గర రెండు చెట్లు, ఒక రావి చెట్టు, ఒక వేప చెట్టు ఉన్నాయని, మతిస్థిమితం లేని వాళ్లకు నయం చేస్తున్నాయని, అలాగే ఆలయం వెనుక భాగంలో ఒక గుహ ఉందని, ఆ గుహలో మునులు తపస్సు చేశారని మనలో ఎంతమందికి తెలుసు? తెలంగాణలో ఉండే వాళ్లకు కొండగట్టు క్షేత్రం గురించి పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కోరిన మొక్కులు తీర్చే భక్తుల కొంగు బంగారంగా ఆ ఆంజనేయ స్వామిని కొలుస్తుంటాం. తెలంగాణలో అతి శక్తివంతమైన పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ దేవస్థానం. భక్తులందరూ స్వామివారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుండో వస్తుంటారు. అయితే కొండగట్టు క్షేత్రం గురించిన కొన్ని విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా కొండగట్టు ఆలయం ఒక గుట్టపై ఉందన్న విషయం మనందరికీ తెలుసు. ఆ గుట్టపై సహజ సిద్ధంగా ఒక బావి ఏర్పడింది. ఆ బావినే సీతమ్మ బావి అని అంటారు. 500 ఏళ్ల నాటి ఈ బావి ఎంత కరువు వచ్చినా నిండా నీళ్లు ఉండే బావి. చుట్టూ వనమూలికలతో కూడిన అడవి, మధ్యలో ఏర్పడిన సహజ సిద్ధమైన బావి. స్వామివారికి ఈ నీటితోనే అభిషేకం చేస్తారు. అలాగే తీర్థ ప్రసాదాల్లో ఈ నీళ్ళనే వాడతారు. చుట్టూ చెట్టు చేమల మధ్య చాలా ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ నెలకొంది. కొంతవరకు మెట్ల దారి ఉన్న మిగతా భాగం అడవిలో నడవాల్సిందే. ఈ బావి ఇక్కడ ప్రజలకు ఎంతో ప్రత్యేకం. ఇది కొండపైన స్వయంభూగా వెలిసిన బేతాళ స్వామి ఆలయం. బేతాళుడు ఇక్కడ అంజన క్షేత్రానికి క్షేత్ర పాలకుడని చెప్తుంటారు. గాలి, ధూళి, దయ్యాల నుండి ఈ బేతాళుడు భక్తులను కాపాడతాడని నమ్మకం. ఇక్కడ ఉన్న ఈ బండపై చేతులు చాచి ఆ బేతాళ స్వామిని తలుచుకుంటే వారిపై ఉన్న పీడ తొలగిపోతుందని, ఆ స్వామి భూత ప్రేతాలను తరిమేస్తాడని అంటుంటారు. అంతేకాకుండా బేతాళ ఆలయం ముందు ఈ అఖండ దీపం ఉంటుంది. అలాగే పాదుకలు ఉంటాయి. ఈ పాదుకలతో మనల్ని మనం తడుముకున్నా కొట్టుకున్నా మనలో ఉన్న దుష్టశక్తి పారిపోతుందని భక్తుల నమ్మకం. కొండగట్టు ఆలయ ప్రాంగణంలో ఒకే దగ్గర రెండు చెట్లుంటాయి. అందులో ఒకటి రావి చెట్టు, మరొకటి వేప చెట్టు. ఈ చెట్ల చుట్టూ ఒక గద్దె ఉంటుంది. కూర్చోడానికి వీలుగా సిమెంట్తో ఒక స్టేజ్లా తయారు చేశారు. మతిస్థిమితం కోల్పోయిన వాళ్లను తీసుకొచ్చి 3 రాత్రులు ఇక్కడ ఈ చెట్టుకు కట్టేసి ఆ ఆంజనేయ స్వామిని వేడుకుంటే తిరిగి మళ్ళీ మామూలు మనుషులు అవుతారని ఇక్కడి భక్తుల నమ్మకం. కొండగట్టు అంజన క్షేత్రం వెనుక భాగాన ఒక గుహ ఏర్పడింది. పూర్వం ఇక్కడ మునులు తపస్సు చేసేవారని ఇక్కడి స్థల పురాణం చెబుతుంది. అందుకే ఈ గుహను మునుల గుహ అని పిలుస్తుంటారు. ఈ గుహలో శివలింగంతో పాటు మునీశ్వరుల విగ్రహాలు కనిపిస్తుంటాయి. కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకున్న భక్తులు ఖచ్చితంగా ఈ గుహను దర్శించుకుంటారు.
వీటితో పాటు మీకు తెలిసిన ఇంకేమైనా రహస్యాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. జై హింద్.
నీ వంటి తమ్ముడు నీతిమంతుడు నాకు ఏ జన్మముల దొరుకురా లక్ష్మణ, ఏ జన్మముల దొరుకురా లక్ష్మణ. నీ తల్లి ఎదురయ్యి నా తమ్ముడేడంటే ఏమని చెప్పుదురా లక్ష్మణ, ఏమని చెప్పుదురా లక్ష్మణ. ఆహా ముద్దు తమ్ముడ లక్ష్మణ, నీవు హతమాయిపోతీవా సోదరా, నీవు నా వెంట లేకపోతే బాధరా, నీవు నా వెంట లేకపోతే బాధరా.
జయ రామ.